మీకు అసంతృప్తి అనిపించిన సినిమాలు నేను ఈ సినిమాలో కరెక్ట్గా చేయలేదు, లేకపోతే డైరెక్ట్ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా నేను చేయలేదు మీకు పర్సనల్గా?
కాదు కాదు, నాకు అసంతృప్తి కష్టపడి చేసిన సినిమాలు లేకపోవడం.
ఓకే.
దానికి తగ్గట్టుగా పంజరం అని ఒక సినిమా చేశాను, కోడి రామకృష్ణ.
అదే వినోద్ కుమారును మీనా.
నేను హస్బెండ్ వేషం, ఏదో దాని సంసారం దాని గొడవలతో ఏదో నాకు కట్టుకోవాల్సి వస్తుంది. జనాశం ఉండేవాడు. ఒక స్టేజ్లో ఒక రోజు రాత్రి నెక్స్ట్ మ్యారేజ్ అవుతుంది, పొద్దున్నే ఏం చేయలేక ఆ జుట్టు అంతా దాన్ని పాడు చేసి శారీ నలిపేసి ఎవరిని అడిగితే రాత్రి తెల్లారు నిద్రపోలేదు ఆయన అని చెప్పాలని అడిగి చెప్పే సీన్ ఉంది. ఆ సీన్ చేసిన తర్వాత షార్ట్ అవగానే బయటకు వచ్చి మీనా ఏడ్చింది. ఏంటంటే బాబు భయం వేసింది ఆయన చూస్తే నాకు అని అంటున్నాను. వైవిజయ ఫోన్ చేసింది ఒక రోజు. ఆ సినిమా ఫ్లాప్ అవడం చాలా. వైవిజయ ఒక రోజు ఫోన్ చేసింది చాలా ఏళ్ళ తర్వాత, మొన్న మధ్యన ఎప్పుడో, కోటయ్య రాత్రి పంజరం సినిమా వచ్చింది, ఇప్పుడు గర్వపడుతున్నాను ఇలాంటి నటుడితో ఇన్నాళ్ళు యాక్ట్ చేశానని, ఏమి నటన అది అని. 103 టెంపరేచర్ అండి అప్పుడు.
అబ్బా,
అపోలో హాస్పిటల్లో ఉంటే ఆడ మొక్క నరసింహారావు వచ్చి లాక్కుపోయాడు.
అదే ఆ నాగేంద్రని అతను అనుకుంటా సినిమా ప్రొడ్యూసర్, తర్వాత పోయాడు అతను, నాగేంద్ర పోయాడు.
పోయాడు వాడు. చెప్తున్నా, ఆ సెలైను చేతికి ఎక్కిస్తుంటే అట్లా పడుకోవడం, షార్ట్ అన్నప్పుడల్లా తీసేస్తే వచ్చి యాక్ట్ చేయడం, మళ్ళీ పెట్టుకోవడం,
ఓ,
అలా చాలా ఉన్నాయండి.
అంటే ఆ సినిమా పంజరం ఒకటి బాగా దెబ్బతిందండి, సినిమా ఆటల.
అలాంటప్పుడు బాగా బాధ వస్తుంది. ముక్కా నరసింహారావు అని పెట్టారు అంట. ఆడింటి పేరు ముక్క, నోట ముక్క రాదు. ఇలాంటి వాళ్ళందరినీ పెట్టి కూడా
ఆయన ఏదో ఒక బ్యాచ్ని ఎంకరేజ్ చేస్తుండేవారు ఆయన. అలాగే
ఏదో అప్పుడు పరిస్థితి అది. ఆయన
ఆయన పరిస్థితి అది.
ఎందుకు పెట్టాడో ఏంటో ఎవడో తెలుసు.
మీకు తెలుసు కానీ చెప్పరు మీరు.
ఎందుకు మనం అనుకోవడం తెలియని విషయాలు.
అదే మరి తెలిసిన విషయాలే కానీ తెలియనట్టు ఉంటున్నారు.
ఎందుకు ఒకటి గురించి మనం ఎందుకని చెప్పుకోవాలి, లేని వాడి గురించి.
అదే అర్థమైంది, అర్థమైందిలేండి.
ఇద్దరు లేరు కదా మరి.
ఇద్దరు లేరు.